ఎందుకంటే ఈ నుంచి అడిగి 20 కిలోమీటర్లు పోవాలి. అదొకటి ప్రపోజల్ పెట్టుకున్నా, నా సొంత మేనిఫెస్టో తయారు చేసుకున్నా అప్పుడే.
అక్కనపల్లి నుండి బైరన్మడ మీదుగా వల్లాల కాలువ అన్న మెయిన్ వల్లాల కాలువ.
ఆ కాలువ నేనే మొదలు పెట్టించిన, అది ఒల్లాల విద్యాదేడ సర్పంచ్.
ఐదుర్లో కాదు మెయిన్ సార్.
అదే అది నేనే మొదలు పెట్టించిన, నేను అప్పుడే రాజీనామా చేసిన కిరణ్ కుమార్ బాధ్యత వల్లాల
అదే మీరే మొదలుపెట్టి
ఇతిహాస్.
అది ఇమీడియట్గా చేపించేస్తాను 2-3 నెలల.
బైరన్మడ మీద అక్కనపల్లి నుండి బైరన్మడ మీదుగా నక్కలపల్లి కాదు వల్లాల
అదే 6 దాకా ఒల్లాల 10 దాకా తీసుకొచ్చిన, నేనే 80 లక్షలు శాంక్షన్ చేసిన, ఈలోపు రాజీనామా చేసినా అయిపోయింది. దాన్ని పూర్తి చేయడం రాసుకో, డీటెయిల్స్ తీరా పేరు చెప్పు ఏ
అక్కనపల్లి నుండి బైరన్మడ మీదుగా.
దాన్ని ఇమీడియట్గా పూర్తి చేయడం. అన్నిటికన్నా ముఖ్యం బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు. ఈ ప్రాంతానికి ఆయకట్టు 5-6 వేల ఎకరాలే ఉన్నా శాలిగౌరారం చెరువు నింపుతట్టు పెద్ద మనిషి జామ నాగిరెడ్డి గారికి తెలుసు, ఆయన న్యాయమని కూడా పడ్డాడు. అది 95% అయింది. ఆ 5% పని నవంబర్ లోపు టనల్లో కొద్దిగా కనెక్షన్ ఇచ్చి మోటార్లు ఫిట్ చేసినాం. మోటార్లు ఫిట్టింగ్ కూడా అయిపోయింది. నిన్న వెళ్ళాను వేరే ఓట్లకు మా ఊరికి పోయినప్పుడు చూసిన. ఇప్పుడు అది నా ప్రాంతానికి వచ్చింది. ఇంతకుముందే నా ప్రోటోకాల్ లేకపోయా, అందుకనే దాన్ని పెట్టబెట్టిన. అప్పుడు కంప్లీట్ ఎప్పుడైనా ఎంకరేజ్ పేరు వస్తారు ఆపేది. బ్రాహ్మణ వెల్లంలోని నవంబర్ మాసాంతంలో పూర్తి చేస్తాం. అదే కృష్ణా వాటర్తో శాలిగౌరవం పెద్ద చెరువు నింపుతాం నవంబర్ నెలలోనే. డేట్ కూడా ఇస్తున్నాం మీకు. అదొకటి కాదురా, ఎస్ఐ అంటే చిన్న పని కదేందా. చెరువు నిమిత్తం నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు ఎటువంటిది ఏ ఉన్నా సరే నాకు ఫోన్ చేసినా చాలు, వెంటనే స్పందించి ఈ ప్రాంతంలో ఇస్తాం. గతంలో రాజగోపాల్ రెడ్డి గారు సొంతంగా కాలువలు, బునియాది కాలువలు, యాసునర్ కాలువలు, పిల్లాయిపల్లి కాలువలు కూడా కాదు, ఊళ్ళల్లో కూడా 10 కోట్ల రూపాయలు పెట్టి ఎంపీ ఫండ్ అయిపోతే పార్టీలకు అతీతంగా సర్పంచ్ వస్తే స్ట్రీట్ లైట్స్, బోర్వెల్స్ అన్నీ అయిపించింది. 5 ఏళ్ళకెళ్ళి బోర నర్స ఏం చేసిందంటే నిమ్స్ హాస్పిటల్గా ఓపెన్ కాకుండా ఓపెన్ కాకుండా 500 కోట్లు పెడితే ఓపెన్ అవుతుంది. ఓపెన్ కాకుండా వేరే హాస్పిటల్తో కుమ్మక్కై డబ్బులు తీసుకొని దాన్ని ఓపెన్ చేయనీయలేదు. అది ఓపెన్ అయితే బోర్డు పని మొదలు పెట్టుకుంటే తార్నాక వరకు 50 హాస్పిటల్ మూతపడతాయి. అంత పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి మేము కట్టించిన ఆ బిల్డింగ్ని ల్యాండ్ ఎక్విజిషన్ మినిస్టర్గా నేను చేసిన. బోర్నర్స్ మంచి పని ఏంటంటే అది ఓపెన్ చేయనీయలే. హాస్పిటల్ దగ్గర కమిషన్ మాట్లాడుకున్నా ఆదిత్య హాస్పిటల్ 5 ఏళ్ళలో ఏ ఊరికి రాలే. ఆయన అసలు నాయకుడే కాదు. కాబట్టి ప్రజలు కష్టం గెలిపిస్తున్నాం, మంచి మెజారిటీతో భువనగిరితో పాటు 7-8 స్థానాలు Congress వస్తున్నాయి. తప్పకుండా పోలీసు అధికారులు నా ఎస్ఐ.
స్టేట్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు రెండోసారి రైతు బంధు అని ఇదని ఆశ పెట్టి రైతుల ఆశ పెట్టి మోసం చేసి పోలింగ్ వచ్చే టైంకి 4 ఏళ్ళు రైతులకు మద్దతు ధర గురించి మాట్లాడలే.
మధ్యలో
పోయిన 4 ఏళ్ళు 5 ఏళ్ళు మద్దతు ధర మాట్లాడలే. నేను అసెంబ్లీలో చెప్పిన 1000 రూపాయలు బోనస్ 20 క్వింటాలకు 1000 రూపాయలు ఇస్తే 20 క్వింటాలు అంటే 20,000 పెరుగుతుంది రైతుకు. తెలంగాణ వచ్చి 1,00,000 కోట్ల ఆయన ఏమంటాడు, ఓ ధనిక రాష్ట్రం 1000 కోట్లు ఇల్లు కడితే మీకేమైంది అన్నాడు. నేను అడిగిన అసెంబ్లీలో 50 సార్లు తెలంగాణ ప్రాజెక్ట్ అప్పుడు బోనస్ ఇయ్యరా ఆయన, వేరే రాష్ట్రాలు ఇస్తున్నావు అన్న, ఇయ్యలే. రైతులు వేస్తారని తెలిసిపోయింది. ఆ రుణమాఫీ ఏమన్నాడు, లక్షని 5 సార్లు చేస్తే బ్యాంకు వానికి 60,000 ఆనకే వడ్డీకింది. మళ్ళీ ఎలక్షన్ల ముందు 2 విడతల రైతు బంధు పెట్టిండు, అదొకటి మోసం అయింది. ఆ పోలింగ్ పోయే ముందుకు మెసేజ్లు వచ్చినాయి, సగం మంది రైతులు అయ్యిండు. యాదవులకు గొర్రెలని ఆశ చూపించిండు, అన్ని ముసలి గొర్రెలు తీసుకొస్తే తిరిగి తిరిగి తీసుకొస్తే సగం లంచాలకు పోయినా అది కథమైంది. గవర్నమెంట్ పైసలతో లంచాలు ఇచ్చి గెలిచిండు రెండోసారి. గెలిచిన తర్వాత ఒక్క పని లేదు, ఎమ్మెల్యే లేడు, మంత్రివర్గం లేదు. ఇవాళ ఊళ్ళల్లో ఇంటింటికి నల్లా రాకుండా నీళ్ళు ఓట్లు అడగను అన్నాడు. మన డిసెంబర్లో ఓట్లు వేసుకున్నాం, ఇప్పుడు మళ్ళీ ఓట్లు అడిగింది, మళ్ళీ వేసుకున్నాం, నీళ్ళు వస్తున్నాయి. పాత సాగర్ వాటర్ బంద్ అయింది. ప్లస్ ఉద్యోగులకు సంబంధించి అన్ని రాయడు, డీటెయిల్ రాయడు. ఉద్యోగులకు ఐఆర్ ఇస్తున్నాడు, 61 సంవత్సరాలు రిటైర్మెంట్ పెంచుతా అన్నాడు, పిఆర్సీ అన్నాడు, అది లేదు. ఆర్టీసీ కార్మికులకు ఇస్తున్నాడు ఐఆర్, అది ఇయ్యలేదు. అందుకని ఈ 4 నెలలనే ఆగ్రహంతో మనం 3 ఎమ్మెల్సీలు గెలిపించాము. 3 ఎమ్మెల్సీలు అంటే 8 జిల్లాల పరిధిలో, 8 జిల్లాల పరిధిలో అన్ని లక్షల ఓట్లు ఉంటాయి. అందులో ఎవరు గ్రాడ్యుయేట్స్ అంటే మేధావులు, టీచర్స్. మేధావులను తయారు చేసింది టీచర్స్. వీళ్ళిద్దరు కాంబినేషన్ ఓడిపోయింది 8 జిల్లాలంటే అన్నం ఉడికిందా లేదా మొత్తం చూడంగా ఒక ఎక్స్పర్ట్ అర్థమైందిగా. ఆ 4 జిల్లాలు శాంపుల్ అయితే డౌన్ అయింది. 10 ఎంపీలు గెలుస్తున్నాం. వచ్చేది Congress పార్టీ ప్రభుత్వం. మా నాయకులకు చెప్తున్నాం, కష్టాలు అనేది మనుషులకే వస్తాయి. ఈ 5 ఏళ్ళు మీకు బాణం, 5 ఏళ్ళు వీళ్ళని గుండెల్లో పెట్టి కాపాడుకుంటా ఎవరు అధైర్యపడద్దు. ఏ ఆపదున్నా సాపదున్నా పార్టీలు ఎవరు మారద్దు. అదంతా లంగల పార్టీ, బ్రోకర్ల పార్టీ, ఇంటి పార్టీ. ఇవాళ బిడ్డ ఓడిపోతుందని చెప్పి ఓడిపోవడానికి కారణం పసుపు బోర్డు, ఎర్ర జొన్నలకు రేట్ లేదు. నీ దగ్గర చేతిలో 14 మంది ఎంపీలు ఉండు. బిడ్డ కోసం పసుపు బోర్డు ప్రధానమంత్రి అడిగితే ఈయన అడిగితే ఇయ్యడా? ఏం ప్రేమ లేదు. గొర్రెలు పనులు వాళ్ళే ఓటేస్తారు అనుకున్నాడు. నువ్వు ముడ్డు మీద అన్నట్టు 294 మంది వేసిండు, గిలగిలా కొట్టుకుంటుంది, బిడ్డ కొట్టుకుంటుంది, అయ్య కొట్టుకుంటుండు, పోయి మండ వెంకటేశ్వర కాళ్ళు పట్టుకుండు, అయినా ఓడిపోతుంది.
ఇంకోటి ప్రభుత్వం ఇక్కడ ఎస్ఐ పోలీసు
మాట్లాడి రాదా?
ఇక్కడ ఎస్ఐ పోలీసు ఎస్ఐ పేరు ఏం పేరు?
గోపాలరావు.
ఎస్ఐ గోపాలరావు. ఎస్ఐ గోపాలరావు నిన్న పోలింగ్ సందర్భంగా
ఎంజి కొత్తపల్లి.
ఆగ్రా పోలింగ్ అయిపోయింది, ప్రశాంతంగా పోలింగ్ అయిపోయింది, ఎటువంటి సంఘటన లేదు. ఎన్జీ కొత్తపల్లి గ్రామంలో మా సీనియర్ Congress నాయకుడు, మంచి వ్యక్తి లక్ష్మారెడ్డి గారు గతంలో సర్పంచ్గా, ఎంపీటీసీగా నిదానం మనిషి, ప్రజలకు సాయం చేసే వ్యక్తి, వాళ్ళ ఇంటి మీద దాడి చేసి అడ్డం వచ్చిన వాళ్ళ భార్య గాజులు పలగొట్టి, ఇంకా సీను అని రాహుల్ మాజీ సర్పంచ్ కొడుకుని ఇంకా తను ఒక రౌడీలాగా ప్రవర్తించండు, రౌడీ కంటే ఈయనగా ప్రవర్తించండు. ఒక వ్యక్తి ముఖ్యమంత్రి గారు ఏమంటుండు, తెలంగాణ పోలీసు స్మార్ట్ పోలీసు, అందుకే ఇన్నోవా ఏసీ కార్లు కొనిచ్చాడు. ఏసీ కార్లు కొనిచ్చి ఇట్లా రౌడీలాగా ఊళ్ళో పడి కొడతానుగా. ఇప్పుడు ఎస్పీ గారితో రాత్రి మాట్లాడి ఇప్పుడు మాట్లాడినా రేపటిలో చర్య తీసుకోకుండా డీజీపీ గారిని కలుస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో సస్పెండ్ చేయవలసిందే. ఇక ముందు ఎస్పీ గారు చెప్పిన, ఇక ముందు ఇలాంటి దశ మాత్రం లక్షలాది మంది వచ్చి రోడ్ల మీద కూర్చుంటాం, అప్పుడు జరిగితే ఏమైనా జరిగేదాన్ని నువ్వే బాధ్యత వహించాలని చెప్పినాం. ఎస్పీ గారు కూడా సారీ సార్ ఇక ముందు అట్లా జరగదని అన్నాడు. అని ఎస్ఐ గారిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సస్పెండ్ చేయవలసిందే. చాలా ఘోరంగా కొట్టిండు. మా ఇంటిలో గాజులు కొడితే రక్తం పడ్డది. రేపు ఆయన భార్య గాజులు పలగొట్టదు నీకు వచ్చి చాలా సీరియస్గా చెప్పింది. చాలా మీకు రాయకూడదు కానీ చాలా కిసిరితే అని కూడా తిట్టినా. ఇక ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్. ఆయన మంచిగా వాడ
జై కేవీఆర్, జై కేవీఆర్.
వాళ్ళు వస్తున్న రిజల్ట్ వచ్చాక అన్నీ చెప్తాను మీకు. అలా ఏది ఫోటో తీసుకున్నా, ఇదే ఫోటో. కార్యకర్తల మీటింగ్ అయినా పెట్టలేదు.
డిస్టర్బ్ అయింది. నువ్వు అటు ఇటు నీ బాధ నువ్వు చదువుతా ఉన్నావు.
ఇది తీసుకుంటారు.
కేవీఆర్ కూడా
నీకు రేగుతుంది బాగా.